పేరిణి తెలుగువారి నృత్య కళా వైభవానికి ప్రతీక. కాకతీయ రాజులు శివుడికి అంకితమిచ్చిన నాట్య కళ. అంత గొప్ప కళనే ఇంటి పేరుగా మార్చుకున్నారా కవల సోదరులు. పసి వయస్సులోనే వేదికపై అద్భుత నటరాజ శివతాండవంతో శభాష్ అనిపించుకున్నారు. పాతికేళ్లు నిండకుండానే వెయ్యికి పైగా ప్రదర్శనలిచ్చి ప్రధాని మోదీ ప్రశంసలు అందుకున్నారు. మరి ఆ పేరిణి బ్రదర్స్ నాట్య ప్రయాణం ఈ కథనంలో.
చూస్తున్నారుగా వేదికపై ఈ అన్నదమ్ముల శివతాండవం. ఒకేలా చూడముచ్చటగా నాట్యం చేస్తూ ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేస్తున్నారీ సోదరులు. టీవీలో వచ్చే సినిమా పాటలు చూసి డాన్స్ క్లాస్లో చేరిన వీరు అనుకోకుండా పేరిణి నృత్యం వైపు మళ్లారు. రాష్ట్ర, జాతీయ స్థాయిలో వేల ప్రదర్శనలిచ్చి పేరిణి బ్రదర్స్గా గుర్తింపు తెచ్చుకున్నారు. సూర్యాపేట జిల్లా శాంతినగర్కు చెందిన సాయి, సంతోష్లు గరిన ఏకాంబరం, లతా దంపతుల కుమారులు. నాన్న ఆర్టీసీ ఉద్యోగి. రెండేళ్ల వయసులో టీవీలో వస్తోన్న పాటకు ముద్దు ముద్దుగా డాన్స్ చేయటం చూసి మురిసిపోయిన తండ్రి డాన్స్ క్లాస్లో చేర్పించాడు. ప్రముఖ డాన్స్ మాస్టర్ అఫ్జల్ బాషా దగ్గర ఆంధ్రనాట్యం, ఆయన శిష్యుడైన పేరిణి వెంకట్ వద్ద పేరిణి నేర్చుకున్నారు. డాన్స్ ప్రదర్శనలు, సాధనతో బిజీ ఉన్నా చదువు నిర్లక్ష్యం చేయలేదు ఈ అన్నదమ్ములు. సాయి బీటెక్ పూర్తి చేస్తే సంతోష్ పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయంలో ఆంధ్రనాట్యంలో మాస్టర్స్ చేస్తుండగా సంతోష్ రెండు వేల ఇరవై రెండులోనే ఆంధ్రనాట్యంలో గోల్డ్ మెడల్ అందుకున్నాడు.
నా పేరు గరినే సాయి కుమార్, మా తమ్ముడు గరినే సంతోష్ కుమార్. మా నాన్నగారు ఆర్టీసీలో ఎంప్లాయీగా చేస్తున్నారు. మాకు కిరాణం షాప్ ఉంది.
మా అమ్మగారు అది చూసుకుంటారు. సో చిన్నప్పటి నుంచి మాకు ఈ డ్యాన్స్ అనేది అందరూ మీరు బై బర్తే డ్యాన్స్లో ఉన్నారా లేకపోతే ఇది మీకు ఎలా అని అడుగుతున్నారు. కానీ ఇది డ్యాన్స్ అనేది మాకు అసలు తెలవని కూడా తెలియదు. అంటే మేము ఇలా డ్యాన్స్ ఉంటుందని కూడా తెలియదు. మొదట మా నాన్నగారి వల్లనే మేము ఈ డ్యాన్స్ ఫీల్డ్లోకి వచ్చాము.
ఇద్దరం కవల పిల్లలము, చూడ్డానికి సేమ్ ఉంటాము. సో మనకంటూ కొంచెం ఐడెంటిటీ వస్తుంది అన్న ఉద్దేశంతో ఇలా ముందుకెళ్ళాలి, డ్యాన్సులనే సెట్ అవ్వాలి అని అనుకున్నాము. ప్రోగ్రామ్స్ చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరు అరే మీరేంట్రా ఇలా లావయ్యారు, అవసరమా మీకు డ్యాన్స్, ఇక బంద్ చేయండి, మీరు వద్దు అన్నట్టు అన్నారు. సో అవన్నీ కూడా పట్టించుకోకుండా మా మేము ఏదైతే సాధించాలి అనుకున్నామో ఈ డ్యాన్స్లో వాటి కోసమే మేము ఎప్పుడు ప్రాక్టీస్ చేస్తూ ఎన్నో ఒడిదుడుకులు తట్టుకొని ఈరోజు ఈ స్థాయి వరకు వచ్చాం.
రెండు వేల ఇరవైలో పేరిణి రాజ్ కుమార్ వీరి ప్రతిభ గుర్తించి శిష్యులుగా చేర్చుకున్నారు. అప్పటి నుంచి తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ నిర్వహించే వేడుకల్లో భాగమయ్యారు. పేరిణి రాజ్ కుమార్ రూపకల్పన చేసిన సప్త తాండవంలో తమ వంతు పాత్ర పోషించి ఔరా అనిపించుకున్నారు. పేరిణి బ్రదర్స్ అనే పేరు ఎలా వచ్చిందో ఇలా వివరిస్తున్నారు.
పేరుని స్టార్ట్ చేసింది రెండు వేల ఆరు ఏడు ఆ ప్రా ఆ టైంలో చేశాము. తెలిసి తెలియని ఏజ్ మాది. సో అలాంటి టైంలో మా గురువు గారు పేరిని వెంకట్ గారు ఫస్ట్ ప్రదర్శనకి వెళ్ళేటప్పుడు మమ్మల్ని ఒక పెద్ద దగ్గర తీసుకెళ్లారు. మీరు ఇప్పుడు మీరు చేయబోయే చేయబోయే ప్రదర్శన ఇతను కనిపెట్టిందే, అతని పేరే పద్మశ్రీ డాక్టర్ నటరాజ రామకృష్ణ గారు. పెద్ద అవుతున్న కొద్దీ అప్పుడు తెలుసుకున్నది ఏంటంటే ఓ అట్లాంటి గురువున మేము కలిసింది. ఎందుకంటే మా దాంట్లో చాలా మంది కలవలేదు, అసలు ఆ గురువు గారిని చూడలేదు చాలా మంది. ఆ అదృష్టం మాకు మాకు దొరికింది. తెలంగాణ వచ్చిన తర్వాత department of language and cultural government వారు మాకంటూ కళాకారులకు ఒక గుర్తింపు రావాలి అని మా డాక్టర్ మామిడి హరికృష్ణ గారు ఎల్లవేళలా కృషి చేసి ప్రభుత్వం సహకారంతో ప్రతిదీ మాకు అందేలా ఇటు నిధులు కానీ సపోర్ట్ కానీ ప్రతిదీ ప్రోగ్రామ్ చేసినప్పుడు వాటి వాటికి వచ్చే ఖర్చులు కానీ ప్రతిదీ మాకు అందిస్తూ ఇంకా ముఖ్యంగా పేరినికి ఎంతో హెల్ప్ చేసేవారు మాకు. ఫస్ట్ మామిడి హరికృష్ణ సారే మా ఇద్దరికి ఒక పేరు నామకరణం చేశారు. మేము ఇన్నాళ్ళు పడ్డ కష్టాన్ని చూసి సార్ పెట్టిన పేరు పేరిని బ్రదర్స్.
రాష్ట్ర జాతీయ స్థాయిలో ఇప్పటికే వెయ్యికి పైగా ప్రదర్శనలిచ్చారు సాయి సంతోష్. నృత్య కౌముది, యువ కళారత్న పురస్కారాలు అందుకున్నారు. హర్యానా రాజ్భవన్, మధ్యప్రదేశ్ ఓంకారేశ్వర్లో ప్రదర్శనల అవకాశం దక్కించుకున్నారు. హైదరాబాద్లో జరిగిన ఓ సమావేశంలో ప్రధాని మోదీ ఎదుట పేరిణి నాట్యం ప్రదర్శించి ప్రశంసలందుకున్నారు.
వా- అబ్- అఫ్జల్ బాషా గారి శిష్యులైన పేరిని వెంకట్ గౌడ్ గారి దగ్గర మేము తర్వాత నేర్చుకుంటూ ఉన్నాము. మా పేరుని ప్రసారం వారి వల్లనే స్టార్ట్ అయింది. కొన్ని కారణాల వల్ల వారు డాన్స్కి కొద్దిగా దూరం అయ్యారు. తర్వాత రాజ్ కుమార్ గారి దగ్గర చేస్తూ వారి దగ్గర ప్రోగ్రామ్స్ చేస్తూ నరేంద్ర మోడీ గారి ప్రోగ్రామ్ కూడా వారి దగ్గర ఉన్నప్పుడే చేశాము. తర్వాత వారు కనిపెట్టిన సప్తతాండవాలలో కూడా మేము భాగం పంచుకోవడం మాకెంతో సంతోషంగా ఉండింది. మొదట మా అవార్డు నృత్య కౌముది, అది మా గురువు కళాకృష్ణ గారి ప్రోగ్రాంలో చేస్తున్నప్పుడు అక్కడ వారు మమ్మల్ని చూసి ఆ అవార్డుని ఇచ్చారు. తర్వాత యువ కళారత్న గుంటూరులో ఇచ్చారు. మోడీ గారి దగ్గర చేస్తున్నప్పుడు వారు సెకండ్ ఇచ్చి మీరు బాగా చేశారని చెప్పినప్పుడు అది మాటల్లో చెప్పలేము వాళ్ళ ప్రశంసలు. అది మాకు ఎప్పటికీ గుర్తుండిపోయే ప్రోగ్రాం మాకు అది. తర్వాత మళ్ళీ మేము ఉజ్జయినిలో చేసినప్పుడు మళ్ళీ రెండోసారి ప్రధాని గారిని కలవడం మా పూర్వజన్మ సుకృతం అనుకుంటాము.
భలే డాన్స్ చేస్తున్నారని పొగిడిన వాళ్లే శరీరంలో వచ్చిన మార్పులు చూసి హేళనగా మాట్లాడారని, అయినా పట్టించుకోకుండా లావు సమస్య డాన్స్ అడ్డం కాదని నిరూపించామని అంటున్నారు ఈ ట్విన్స్. వేదికలపై ఎలాంటి పొరపాట్లకు తావివ్వకుండా ప్రదర్శనలిస్తున్నారు.
వెయ్యి మంది పిల్లల్ని తయారు చేయడం అనేది మా మెయిన్ మోటో. అలా చేస్తూ దానికి మాకు గవర్నమెంట్ నుంచి సహాయం కా కోరుకుంటూ మాకు మాకంటూ ఒక ఆర్థికంగా సపోర్టునిస్తూ మాకు శిక్ష శిక్షణ శిబిరాలను ఏర్పాటు చేస్తే మేము వారికి రుణపడి ఉంటాము. ఎందుకంటే భావితరాలకి ఈ యొక్క మన ధర్మాన్ని, ఈ యొక్క మన కల్చర్ని అది కన్ మరుగున పడిపోతుంది ఈ కల్చర్ అనేది. మేము దాన్ని ఇంకా ముందు స్థాయికి తీసుకుపోవాలి, ఇంకా మన భావితరాలకి దీన్ని అందించాలి, ఈ యొక్క కళలు ఉన్నాయి అని చూపించాలి. ఇలా స్ఫూర్తిగా తీసుకొని మేమిద్దరం వెయ్యి మందికి పురుషులకి, అంటే స్త్రీలకు కూడా నేర్పిస్తాము, కానీ మా ఆర్ట్ ఫాము పురుషులకి ఫస్ట్ వచ్చింది కాబట్టి వారికి వెయ్యి మందికి నేర్పించి వారిని భావితరాలకు అందించాలని, మా కళని అందించాలని కోరుకుంటున్నాము.
పేరిణిని ఇంటి పేరుగా మార్చుకున్న సాయి సంతోష్లు పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం డాన్స్ విభాగానికి మంచి పేరు తీసుకొస్తున్నారని హెచ్ఓడి ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
సాయి ఇంజనీరింగ్ చేసిన తర్వాత కూడా పెరిని నాట్యం అనేది మానలేదు. అటు చదువుకుంటూ కూడా డాన్స్ ఎంత ఇష్టం అంటే అది కంటిన్యూ అవ్వాలి, ప్రోగ్రామ్స్ చేయాలి అనేసి ఇద్దరు బ్రదర్స్, కమల ట్విన్ బ్రదర్స్ కూడా చాలా కష్టపడి ఎన్నో ప్రోగ్రామ్ చేశారు. ఇన్ఫ్యాక్ట్ వీళ్ళిద్దరికి కూడా నేను లాస్ట్ ఇయర్ రాజ్భవన్, చండీగఢ్ రాజ్భవన్ దత్తాత్రేయ గారి దగ్గర కూడా వీళ్ళు నాట్య ప్రదర్శన చేశారు. అక్కడ కూడా ఆయనతో కూడా వాళ్ళు చాలా అభినందనలు పొందారు. స్పెషల్గా సంతోష్ లాస్ట్ ఇయర్ మా దగ్గర ఎంపీఏ ఆంధ్రనాట్యం పెరినిలో కంప్లీట్ చేశాడు ఫైనల్ ఇయర్. ఇప్పుడు సాయి ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యాడు. వీళ్ళిద్దరూ ఇక్కడ చేస్తున్నందున మాకు కూడా చాలా గర్వంగా ఉంది. ఇటువంటి పిల్లలతో కూడా మాకు కూడా డిపార్ట్మెంట్కి కూడా చాలా పేరు వస్తుంది.
వెయ్యి మంది యువతను పేరిణి కళాకారులుగా తీర్చిదిద్దాలని సంకల్పించుకున్నారు ఈ సోదరులు. ప్రభుత్వం వర్క్షాప్లు నిర్వహించి ప్రోత్సహిస్తే మరింత విస్తృత స్థాయిలో ముందుకు తీసుకెళ్లగలమని చెబుతున్నారు.